Hi, welcome to our channel. ఈరోజు మనం రివ్యూ చేయబోయే మూవీ మద్రాస్ కారన్. మలయాళం హీరో షేన్ నిగమ్, మన నిహారిక హీరో హీరోయిన్స్గా వాలి మోహన్ దాస్ డైరెక్షన్లో వచ్చిన మూవీ ఇది. స్టోరీలోకి వెళ్తే హీరో హీరోయిన్కి పెళ్లి. రేపు మార్నింగ్ పెళ్లి అనగా హీరోయిన్ కాల్ చేసి లవర్స్గా ఇదే మన లాస్ట్ డే, సో ఒక్కసారి కనిపించు అంటే హీరో కార్లో స్టార్ట్ అవుతాడు. అలా స్టార్ట్ అయిన హీరో దారిలో ఒక కుక్కని తప్పించబోయి కార్ సైడ్కి తిప్పుతాడు. అప్పుడే అక్కడ ఒక ప్రెగ్నెంట్ లేడీ కింద పడిపోతుంది. ఆ లోకల్ పీపుల్, విలేజర్స్ అంతా ఇంకా హీరోనే అలా యాక్సిడెంట్ చేశాడని గొడవకి వస్తారు. ఆ తర్వాత ఏమైంది? అసలు ఆ ప్రెగ్నెంట్ లేడీ ఎవరు? హీరోని టార్గెట్ ఎందుకు చేస్తారు? లాస్ట్కి ఏమవుతుందనేది ఈ మూవీ స్టోరీ. పాజిటివ్స్ అంటే సినిమాటోగ్రఫీ అండ్ ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్. ఇక నెగెటివ్స్ అంటే మూవీ మొత్తం అనే చెప్పాలి. ఒక సీరియల్ కంటే ఘోరమైన స్టోరీ. అసలేం జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది? ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది తెలిసే లోపే మూవీ అయిపోతుంది. 1 అవర్ 30 మినిట్స్ ఏడుపులు, గోల, టార్చరే ఉంటుంది. అసలు హీరో ఆ కార్ డ్రైవ్ చేసే సీన్ అయితే ఏదో కావాలని ప్లాన్ చేసినట్టు షార్ట్ ఫిలిం సీన్‌లా ఉంటుంది. ఆ రివెంజ్ సీన్స్ లాస్ట్ 30 మినిట్స్ ఏదో పర్లేదనుకునే లోపు అసలు ట్విస్ట్ పేరుతో ఆల్రెడీ అందరూ గెస్ చేసిన ట్విస్టే రివీల్ చేస్తారు. నిహారిక క్యారెక్టర్ ఒక ఎక్స్పోజింగ్ సాంగ్ అండ్ ఒక సీన్ కోసమే ఉంటుంది. ఓవరాల్‌గా మూవీ ఎలా ఉంది అంటే అస్సలు బాలేదు. ఏదో కమర్షియల్ యాక్షన్ సీరియల్లా ఉంది. ఈ మూవీ ఆహా తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. రివ్యూ నచ్చితే please like, share and subscribe. Thank you.